నేను ఈరోజు బెండకాయలు తెంపొచ్చిన. నేను కూడా అత్తమ్మతో పాటు అందరం వచ్చినాము బెండకాయలు తెంపనే. ఈరోజు పిల్లలకి స్కూల్ లేదు కదా అని చెప్పి వాళ్ళు కూడా చూస్తా అంటే ఈరోజు చల్లబడ్డట్టే ఉంది, ఇంక ఎండ ఏం కొడతలేదు కదా అని వాళ్ళని కూడా తీసుకొని బెండకాయలు ఏరొచ్చినాం. ఈ బెండకాయలు ఏప్రిల్లో పెట్టిరంట, ఏప్రిల్ 10 తారీఖు పెట్టిరంట పెద్దమ్మ వాళ్ళు. పెట్టిన నెల 10-15 రోజులకు, నెల 10 రోజులకు అట్లా ఫస్ట్ కోతకు వచ్చిందంట బెండకాయలు. ఈ బెండకాయ చెట్టు అదే పెట్టిన కాడికి వెళ్ళి దినం తప్పి దినం మందు కొట్టాలి ఖచ్చితంగా, లేదంటే కాయ పెరగదు. కాయ పెరిగిన కాయ కూడా పురుగు వస్తుంది, చెట్టు కూడా పొట్టిగా ఉండిపోతాయి కొట్టకపోతే, కాయలు కూడా మళ్ళీ మంచిగా వెళ్ళవు. కోతకు వచ్చిన కాడికి వెళ్ళి రోజు తప్పి రోజు తెంపుతూనే ఊరు, రోజు తప్పి రోజు తెంపుతూనే ఉంటారు. తెంపిన రోజల్లా 5-6 బస్తాలు వెళ్తాయి. దినం తప్పి దినం తెంపుతారు. మందు మంచిగా కొట్టకపోయినా, మనం ఏ మంచిగా చూసుకోకపోయినా మళ్ళీ చేను పెరగదు, మనకు మంచిగా కాయ కూడా రాదు, వచ్చిన కాయ కూడా పురుగు పడుతుంది మందు కొట్టి మంచిగా చూసుకోకపోతే. ఇంకా ఇత్తనాలు కూడా దూరం దూరం ఏం పెట్టలే, ఒక అడుగు అంతా పెట్టిర్రు అంతే, 2 జానల దూరం వల్లనే పెట్టిర్రు. హైబ్రిడ్ ఇత్తనమే. ఈ బెండ చేను ఇది. బెండకాయలు అయితే తెంపనీకి వచ్చినాం ఈరోజు. ఇంక ఎట్లా చల్లనే ఉంది, పిల్లలు కూడా ఇంటికాడనే ఉన్నారని వాళ్ళని తీసుకొని వచ్చిన. ఇంకా అత్తమ్మ కూడా అక్కడ ఏరుతుంది, తెంపుతుంది బెండకాయలు. ఇంకో బస్సులు ఆడో బస్తా ఆడో బస్తా, ఇప్పటికీ 5 బస్తాలు వెళ్ళినాయి. ఇప్పుడు ఇంకా 6వ బస్తా తెంపుతున్నాం. ఇంకా అక్కడ కూడా తీస్తూ కోస్తారు. ఇంకా బెండకాయలు తెంపొచ్చినాం ఈరోజు. మంచిగా చూసుకుంటేనే మనకు మంచిగా అదే కాయలు పెరుగుతాయి, లేదంటే లేదు. మందు కూడా దినం తెప్పి దినం ఖచ్చితంగా కొట్టాలి, లేదంటే చెట్టు అట్లా పెరగకుండా అవుతుంది, కాయ కూడా పురుగు వస్తుంది. అర్ధ ఎకరం అంత ఉంది ఈ చిలక, ఈ బెండ తోట కాడికి అర్ధ ఎకరం అంత పెట్టిర్రు. పెట్టిన 2 నెలల 10 రోజులకు కోతకొచ్చింది. ఇంకా దుల్ల పెడుతుంది ఒకటే అని చెప్పి గ్లౌజులు వేసుకొని తెంపుతున్నాం. మా పిల్లలు చెప్తే తినకుండా అయితే ఒకటే ఇళ్ళకి వస్తురు, ఇంటికి పోయినా ఏం కాదు, దుల్దా దుల్దా అని మమ్మల్ని ఎంత చీర చూపిస్తారో తెలియదు కానీ వద్దంటుంటే అయితే ఒకటే తిరుగుతుర్రు. ఇంకో ఈ బస్తాడు బెండకాయలు బయట మార్కెట్లో అమ్మితే 250 350 అట్లా పోతుందంట, డిమాండ్ ఉన్నట్టు పోతుందంట. ఈ బస్తాల దాదాపు 20 కేజీల దాకా పడుతుంది ఈ బస్తా. దొండకాయలు బెండకాయలు పడతాయి. ఈ బస్తా బెండకాయలు మార్కెట్లో అమ్మితే 350. మనం ఊర్లలో ఇట్లా ఊర్లో కూడా తిరిగి అమ్ముతారు కదా మార్కెట్కి వేయంగా కూడా, అవేమో కిలో 40, పావు కిలోకి 10 అమ్ముతుంది. పెద్ద పొద్దున పూట రోజు తిరుగుతుంది కూడా బెండకాయలు అమ్మి. మార్కెట్ ధర ఈ బస్తాకు 350 అట్లా, డిమాండ్ బట్టి తక్కువ ఉన్నప్పుడు తక్కువ కూడా. ఇప్పటికైతే 350 పోతుందంట ఈ బస్తాడు. రోజుకి ఈ బస్తాడు 6 బస్తాలు అట్లా వెళ్తుంది. అంటే దినం తప్పి దినం తెంపుతారు కదా, తెంపినప్పుడల్లా 6 బస్తాలు అట్లా వెళ్తాయి.
ఒకసారి ఎప్పుడన్నా మిస్ అయితే తెంపకపోయారు అనుకో, దాని తెల్లారి రెండు మూడు బస్తాలు ఎక్కువనే వెళ్తాయి. ఇది ఇంకా ఈ బెండ చేను గురించి. అర్ధ ఎకరం అంత వేసిర్రు, అర్ధ ఎకరం అంత దానికి ఆరు బస్తాలు వెళ్తాయి. దినం తప్పి దినం తెంపితే. ఇంకా ఆడ మా పిల్లలు చూడు ఎట్లా కూసురు ఒకసారి.
ఇప్పుడే అయిపోయింది మా కొడుకే మొత్తం అయిపో.
ఏందా దుల్ల పెడతాంటారా? చూపి. ఇంకా వద్దంటుంటే నా ఎమ్మటి వచ్చి ఇప్పుడు బెండ చేనులలో తిరిగి దుల్ద పెడుతుందని ఆడ కూసురు మొహాలు మార్చి. ఇంకా వాళ్ళందరూ ఇంటికాడ ఉండి ఈరోజు స్కూల్ లేక అందరు నా ఎమ్మటి పడి వచ్చిర్రు. ఇంకా పోదాం పోదాం అని ఎమ్మ పడుతుర్రు. గోక్తా ఊరు ఇంక వద్దంటుంటే లోపలికి వచ్చి. మంచి. ఇంకా అయిపోయింది దిగినాం పని. ఇంకా సదురుకుంటున్నాం సంచులు. ఇంకా 5:30 అయింది, 5:30కు కూరగాయలు ఏరొచ్చినాక ఆ పెద్దమ్మ కొన్ని కూరగాయలు తెచ్చింది, నా బాక్సులు, అత్తమ్మ బాక్సులు. ఇంకా అయిపోయింది, పోతున్నాం. ఇంకో పిల్లలు వెళ్ళిరు కదా, ఇంకా మేము పోతున్నాం మా పిల్లల్ని తీసుకొని. ఈరోజుకి అయిపోయింది. మేము ఇంకా ఆనొస్తాయి, మేము లేకపోతే ఎంత దూరం అయినా
నడవదయ్యా. నడవలే చిన్న బంగారు. పెద్ద బంగారు.
ములుగుచ్చుకుంటా వేసుకో.
Yeah.